హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శైలజ. ఈరోజు అయితే ఎంతో ఎంతో టేస్టీ తోటి అయితే మనమైతే బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుందామని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిండి అనేది నానబెట్టుకోకుండా చాలా ఈజీగా అయితే మనమైతే వడాలు చేసుకుందామండి. చాలా చాలా సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లోని వీడియోలు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. రెసిపీ అయితే చాలా చాలా ఫాస్ట్గా మనకు చాలా తొందరగా అయిపోతుంది. వడాలకు పిండి ఏమీ నానబెట్టకుండా చాలా చాలా ఈజీగా మనం ఇలా చేసుకోవచ్చు అండి. సేమ్ వడ టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చిన్నపిల్లల కాంచి పెద్దల రాగా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మనకు తొందరగా అయిపోయే ప్రాసెస్ అండి. ఇప్పుడైతే దీనికోసం అయితే ఒక కప్పు రవ్వ, అలాగే ఒక 3 బంగాళాదుంపలు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నామండి. చూడండి, కప్పు రవ్వను 3 బంగాళాదుంపలు ఇలా ఉడకబెట్టి వేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి అయితే కొద్దిగా అయితే నూనెనైతే పోసుకుందామండి. నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇప్పుడు మనం కప్పు తీసుకున్నాం కదా బొంబాయి రవ్వ, దాన్ని అయితే వేసుకుందామండి. వేసుకొని ఒకసారి అయితే మంచిగా వేయించుకుంటూ కలుపుకుందాం. ఇలా కొద్దిగా మనకు నూనెలో వేగిపోతే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు కొద్దిగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు దాకా వాటర్ అనేది పోసుకుందామండి. ఫుల్ కప్ వాటర్ అయితే పడుతుంది. పోసుకొని ఇలా కలుపుకుందాం. మాడకుండా అడుగంటుకోకుండా మంచిగా కలుపుకుందామండి. చూడండి, ఇలా కలుపుకుంటూను ఉడికించుకుంటే మనకు రవ్వ అనేది అడుగంటుకోకుండా తొందరగా ఉడికిపోతుంది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో మనం వడ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా చాలా చాలా తొందరగా మనం అప్పటికప్పుడు చేసుకునే వడ అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, రవ్వ అయితే మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే దింపేసుకొని పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని కొద్దిసేపు అయితే గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి మనం చేయితోటి అయితే కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ రవ్వను అనేది కొద్దిగా మెత్తగా ఒత్తుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, వాటిని అయితే ఒక గ్రేటర్ తీసుకొని దాంతో మనం ఇట్లా తురిమేసుకుందాం. దీంతో తురుముకుంటే మనకు చాలా మెత్తగా అయిపోతుంది. అలాగే పిండిలో మంచిగా రవ్వలో మంచిగా బంగాళదుంప కలిసిపోతుందండి. చూడండి, ఇలాగే మూడింటిని కూడా మనం తురుముకుందాం. చూడండి, ఇప్పుడైతే వీటిని మంచిగా పిండిలా కలిసేలా కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకుంటే మనకు ఉప్పు అనేది మంచిగా లోపల రాకపోయి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఉప్పు వేసుకొని మంచిగా వీటిని కలుపుకుందామండి. పిండిని అనేది మనం వడ కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇట్లా కలిపేసుకొని ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని వడ అనేది మనం ప్రిపేర్ చేసుకుందాం.
చూడండి, ఇలా రౌండ్గా అనుకున్న తర్వాత ఇట్లా ఒత్తేసుకొని మధ్యలోకి అయితే ఒక రంధ్రాన్ని వేసుకుంటే మనకు వడ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడడానికి అయితే చాలా చాలా సూపర్గా కనబడుతుందండి. అలాగే ఫ్రై కూడా చాలా చాలా తొందరగా కూడా అయిపోతుంది. సేమ్ అలాగే మిగతా పిండిని కూడా వడలాగా చేసుకుందామండి. ఇట్లా రౌండ్గా అనుకొని అట్లా ఒత్తుకొని మధ్యలోకి అయితే ఒక రంధ్రాన్ని అయితే చేసుకుందాం. చేసుకుంటే సేమ్ వడ షేప్ వస్తుంది కదా. ఇప్పుడు వీటిని కూడా మొత్తాన్ని చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి అయితే పిండినంత వడలను అయితే పెట్టుకుందాం. ఇట్లా వేసుకుంటూ వేరొక బౌల్ తీసుకొని అయితే బౌల్లోకి అయితే పెట్టేసుకుందాం. చూడండి, అన్నీ చేసుకున్న తర్వాత మనం ఒకేసారి ఫ్రై చేసుకుందాం. ఇట్లా గుండ్ర వేసుకొని ఇట్లా మధ్యలో ఒక్కొక్కటి అయితే రంధ్రాన్ని అయితే వేసుకుంటే మనకు సేమ్ వడ షేప్ అనేది వచ్చేస్తుంది. అలాగే టేస్ట్ కూడా వడలాగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలాంటి పిండిలు నానబెట్టుకోకుండా చాలా చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకునే VadaRecipe అండి. చూడండి, మిగతా పిండిని కూడా సేమ్ ఇట్లానే వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి నూనె అయితే పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత వడాలు అనేది వేసుకుందాం. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా త్వరగా కూడా మనకి వడాలు అనేది త్వరగా వేగిపోతాయి. ఎక్కువ శ్రమ అవసరం లేకుండా చాలా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా కనబడుతున్నాయో మనకైతే చూడడానికి చాలా చాలా సూపర్గా ఉన్నాయి కదా. చూడండి, ఫ్రై అయిపోయినాయి. వీటిని తీసేసుకుందాం. తీసేసుకొని మిగతాయి కూడా వేసుకుందామండి. సేమ్ ప్రాసెస్లో వేసుకోండి. సూపర్గా అలాగే చాలా చాలా టేస్టీ, పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి. చూడండి, చాలా తొందరగా కూడా మనకి వేగిపోతాయి వీటి. ఎందుకంటే మన రవ్వ అనేది ముందుగానే ఉడకబెట్టి పెట్టుకుంటాం కదా రవ్వను, బంగాళాదుంప, అందుకని మనకి తొందరగానే వేగిపోతాయండి. చూడడానికి అయితే సేమ్ వడలాగా ఉన్నాయి కదా. మిగతాయి కూడా సేమ్ లాగా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. చూడండి, చాలా చాలా సూపర్గా కనబడుతున్నాయి. చేతికి ఎలాంటి పిండి అనేది అతుక్కోకుండా, పిండి అనేది నానబెట్టుకోకుండా చాలా చాలా ఈజీగా చేసుకునే VadaRecipe అండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. Thank you for watching అండి.